నమస్తే, welcome to G9 News. అర్ధరాత్రి ఆపు సెంటర్లో మద్యం అమ్మకాలు. కేశవరం బిఎస్ఆర్ వైన్స్లో అర్ధరాత్రి కూడా మద్యం అమ్మకాలు. యువతను మత్తులో ముంచుతున్న కేశవరం బ్రాందీ షాప్ చూసి చూడనట్లుగా ఉంటున్న ఎక్సైజ్ అధికారులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేశవరం గ్రామంలో ఉన్న బ్రాందీ షాపు పగలు రాత్రి సమయం లేకుండా విచ్చలవిడిగా అమ్మకాలతో సొమ్ములు చేసుకుంటుంది. గత ప్రభుత్వం బ్రాందీ షాపులను ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండాలని చూస్తే, ఈ ప్రభుత్వం మాత్రం దానికి విరుద్ధంగా మద్యం అమ్మకాలకు బ్రేకులు తీసేసింది. ప్రస్తుత పరిస్థితుల్లో మద్యంపై ప్రజలు విమర్శలు చేస్తుంటే దానికి అనుగుణంగా మద్యం షాపుల యజమానులు వ్యవహరిస్తున్నారని, దీనిపై అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారంటూ ప్రజలు విమర్శిస్తున్నారు.
రెండు క్లాసులు.
వాచ్ చూపించు ఇక్కడ. నాకు
గోదావరి ఆడతాడు మనకి.
మామూలుగా పడిపోతుంది అది వచ్చింది.
మందేనా? ఆ పుట్టడు పడతాడు.
అది.